Rythu Runa Mafi సంబరాలకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీ అమలు చేస్తున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ చేసుకునేందుకు సన్నాహాలు చేస్తోంది. తొలి విడతగా ఇవాళ లక్ష రూపాయల రుణమాఫీకి ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. దీంతో ఈ కార్యక్రమాన్ని ఊరువాడ సంబరంగా జరిపేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని, ఎన్నికల్లో ఓట్ల కోసమే హామీ ఇచ్చిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. దీంతో రేవంత్ సర్కార్ ఏకంగా లక్ష రూపాయల వరకు ఒకే రోజు రుణమాఫీ చేసేందుకు సిద్ధమైంది. ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు వెళుతోందని cm revanth reddy చెప్పారు. ఇదే విషయాన్ని రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా అన్నదాతలకు వివరించే విధంగా రుణమాఫీ పండుగను నిర్వహించాలని కాంగ్రెస్ నేతలకు సీఎం సూచించారు. ఇవాళ ఉదయం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికల వద్ద ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాల్లో రైతులతో కలిసి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, స్థానిక ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ వేడుకలు నిర్వహించనున్నారు. మొత్తానికి ప్రతిపక్షాలు సాధ్యం కాదన్న రుణమాఫీని సుసాధ్యం చేస్తున్న వేళ ఈ క్రెడిట్ను సొంతం చేసుకునేందుకు రేవంత్ సర్కార్ రైతు సంబురాలను డిజైన్ చేసింది. ఈ వేడుకలతో ఇటు రైతుల మనసు దోచుకుంటూనే రైతు పక్షపాత ప్రభుత్వ బ్రాండ్ను సొంతం చేసుకోవాలనే వ్యూహంతో ఉన్నారు cm revanth reddy.
చిత్రపటానికి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేస్తూ సంబరాలను ఇప్పుడే.